ప్రేయసి భార్య అయితే ప్రేమ చచ్చిపోతుందా? ఒకామెను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. మేం ప్రేమించుకున్న క్షణాలెంతో తీయటివి. ఆమె నా భార్యగా అనుకున్నాను. అనుకోవడమే కాదు, చేసుకున్నాను కూడా. అయితే ఆమె నా భార్య అయిన కొద్ది రోజులకే మా మధ్య ఉన్న ప్రేమ గాలిలో కలిసిపోయింది. అలా ఎందుకు జరిగింది అని కొంతమంది ప్రశ్నిస్తుంటారు. నిజానికి అలా అనుకుంటే ప్రేమ శారీరకమైన ఆకర్షణేనా? ఆ కోరికలు తీరిపోతే కోరికలతో పాటు ప్రేమ కూడా కరిగిపోతుందా? స్త్రీ పురుషుల మధ్య శారీరక ఆకర్షణ ఏర్పడడం ప్రకృతి సహజం. రెండు వివిధమైన రూపాలుండడమే ఇందుకు కారణం. పెళ్లికి ముందు ప్రేయసీ ప్రియులు కలుసుకోవడానికి వెళ్ళేటప్పుడు అందమైన దుస్తులు తొడుక్కుని తీయతీయగా మాట్లాడుకుంటారు. ఏ హోటల్లోనో థియేటర్లోనో కలుసుకున్నప్పుడు తమ తమ లోపాలను మర్చిపోయి గొప్పగా చూపించుకుంటారు. తీరా వివాహం చేసుకున్న తర్వాత కలిసి బతికేటప్పుడు పళ్ళు తోముకునే తీరో, వండి వడ్డించే తీరో, లేదంటే నిద్రలో గురక పెట్టడమో ఇలా ఏదో ఒకటి నచ్చక పోయి ఉండవచ్చు. ఇటువంటివే ప్రభావం చూపుతుంటాయి. లోకమంతా నశించిపోయినా తరిగిపోనిది ప్రేమ అని చెప్పుకున్న వాళ్ళు కూడా కొంతకాలం తర్వాత ప్రేమను కోల్పోయి బతుకు వెళ్ళదీస్తుంటారు. అది ప్రేమ తప్పు కాదు. ప్రేమ అన్నది పెళ్ళికి మొదటి మెట్టుగా భావించడం తప్పుడు లెక్క. ఒక ప్రియురాలిగా ఉన్నప్పుడు ఆమెను ఎలా చూసుకున్నామో అలాగే భార్యగా ఉన్నప్పుడు కూడా అలాగే చూసుకోవాలి. మర్చిపోతున్నారు. ఇది ప్రేమ తరిగిపోయిందనడానికి అసలు కారణం. అసలు ప్రేమ అంటే ఏమిటో తెలుసా? మనం నచ్చిన వ్యక్తి మనం ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేస్తే అదే మన ప్రేమ విలువ. మనం ప్రేమించిన వ్యక్తి ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయాలి, చివరికి అవిటివాడే అయినా గుడ్డివాడే అయినా. Thanks for watching my videos. Please subscribe.